Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి?
మా ఊరు సెంటర్ లాగారు.
మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా ఊరి మొహరం పండుగ, మా ఇంటి మొహరం పండుగ.
అన్ని పీర్లు వచ్చేసినాయి, కదిలినాయి అనమాట.
ముందుగా అందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు అండి. మీ ఊర్లలో కూడా పీర్లు ఎగురుతాయా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకు ఈ మాట అన్నానంటే, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే పీర్లు అనేది వేరే ఊరు నుంచి వెళ్ళి వచ్చి ఊరేగిస్తారు, కానీ మా ఊర్లో మాత్రం పీర్ల పంచ అయితే లేదనమాట. సో అందుకనే ఈ మాట అన్నాను. మీ దగ్గర పీర్లు ఎగరేస్తారా లేదా మొహరం పండుగ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగోండి, అందరూ ఎవరైతే సారాలు చేశారో వాళ్ళందరి దగ్గర నుంచి వెళ్ళి సారాలు, నైవేద్యాలు, కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని ఒకే ఇంటింటికి డప్పులో లేలి బయటికైతే తీసుకొని వస్తారనమాట. అక్కడి నుంచి వెళ్ళి ఒక్కొక్క ఇంటికాంచి ఒక్కొక్క ఇంటికాంచి అందరినీ గ్యాదర్ చేసి ఒక దగ్గరికి అయితే చేరుస్తారు. మళ్ళీ వాళ్ళంతా కలిసి పీర్ల సావిడి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇప్పుడు వచ్చినట్టుగానే ఒక సెంటర్లో నుంచి వెళ్ళి ఇంకొచ్చేస్తారు అందరు కలిసిన తర్వాత. వచ్చినాక ఎవరి చేతుల్లో అయితే నైవేద్యాలు, సారాలు, సారాలు అంటే ఇదిగో ఇలా పూలదండలు ఉన్నాయి కదండి అవన్నమాట. సో ఇవి తీసుకొని రాగానే ఆ పీర్ల పంజా కొట్టం ఉంటుంది కదా, సావిడి చుట్టూ 3 సార్లు అయితే తిరుగుతారనమాట. తిరిగిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన నైవేద్యాలు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, సారాలు కానివ్వండి అప్పచెప్పేస్తారనమాట దేవునికి. సో అదైతే జరుగుతుంది. అందరూ రౌండ్గా 3 రౌండ్లు అయితే తిరుగుతూ ఉన్నారు. పిన్నం కూడా నైవేద్యం చేసింది, సారాలు ఇచ్చింది అనమాట. సో చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు సారాలు పట్టుకున్నారు. నేనేమో పానకం కూడా చేస్తారు, పానకం పట్టుకున్నాను. పిన్నమ్మేమో కొబ్బరికాయలు పట్టుకుంది, పెద్దమ్మేమో నైవేద్యం పట్టుకుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే పట్టుకొని ఇంకా గుడి చుట్టూ అదే పీర్ల పంజా కొట్టం చుట్టూ అయితే 3 ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ దుంగలు కాలుస్తూ ఉన్నారు చూసారు. ఇవన్నీ నిప్పుల కోసం అనమాట. గుండం తీస్తారు, ఆ నిప్పుల గుండంలోనే పీర్లు పట్టుకొని తొక్కుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఎందుకో నాకు తెలియని వాళ్ళకు తెలుసుకుంటారన్న ఇదితో చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. సో మా ఊర్లో ఎలా జరుగుతుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క సాంప్రదాయాలు ఉంటాయి. మా ఊర్లో ఎలా ఉంది ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా శారాలు ఇచ్చి నైవేద్యం అప్పచెప్పేంత వరకు ఈ దుంగలు కాలుస్తూనే ఉంటారు. అన్నీ అప్పచెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎవరైతే ఉపవాసం ఉంటారో, ఎవరైతే పీర్లను పట్టుకొని ఎగురుతారో వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ పీర్ల పంచ దగ్గరికి వచ్చేంత వరకు ఈ దుంగల్ని కాల్చేసి తీసేస్తారనమాట. వాళ్ళు రావడానికి కొంత సమయం ముందైతే తీస్తారు. కంటిన్యూగా వర్షం పడతానే ఉంది. పీర్లు ఎగిరేసేటప్పటికి వర్షం తగ్గింది, అయినా అప్పటికి సన్న చినుకులు పడుతున్నాయి. ఎట్నో ఇంకా ఎగిరే టైం అయితే, ఎగిరే టైంకి అయితే వర్షం అయితే పూర్తిగా తగ్గిపోయింది. వర్షం ఉంటుందేమో, ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ అది ఏం లేదు. చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది పండగ అయితే. ఈ ఇక్కడున్న ఈ సరౌండింగ్స్లో ఈ ఏమంటారు సాంబ్రాణి పొగ కానివ్వండి, ఈ పానకాలు, ఈ నైవేద్యాలు, ఈ డప్పు సౌండ్లు కానివ్వండి ఉంటే అక్కడ ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. ఇంకా ఈ పండగ యొక్క స్పెషల్ ఏంటంటే మాకు సంబంధించి మా తమ్ముడు ఫస్ట్ టైము పీర్ని పట్టుకుంటున్నాడు అనమాట. ఎప్పటికీ గుర్తుండిపోవాలి ఈ వీడియో అని చెప్పేసి ఈ వీడియో తీశాను. మా తమ్ముడిని తీశాను, మా తమ్ముడికి గుర్తుంటుంది, మాకు గుర్తుంటుంది కదా. సో ఫస్ట్ టైం పీర్ని అయితే పట్టుకుంటున్నాడు అనమాట. అందుకే ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఒకటి. అలాగే ఎలా జరుగుతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలి, మా ఊర్లో ఎలా జరుగుతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ చిన్న వ్లాగ్ అయితే తీశాను.
ఇది 7th day అనమాట. మీ 9th day కూడా చేస్తారు. ఆ రోజు ఇంకా చాలామంది ఉంటుంది క్రౌడ్. సో అప్పుడు కుదిరిద్దో కుదరదో అని చెప్పేసి 7th డేకి తీసాను. ఈ 3 డేస్ జరుగుతూనే ఉంటుంది, కానీ ఒక్కరోజే తీసి పోస్ట్ చేద్దామన్న ఉద్దేశంతోనైతే ఇంకా 7th డేని తీసాను, అది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది 7వ రోజున తీసింది. సో మా తమ్ముడు ఫస్ట్ టైం పట్టుకుంటున్నాడు కాబట్టి స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి అయితే నేను తీసాను. అదే ఈ పీర్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. సో ఇక్కడ శారాలు ఇచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారనమాట. దాన్నే పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కోసం పెళ్లి కొడుకుని చేయడం కాదు, పీర్ని పట్టుకోవడం కోసం రెడీ చేసేదాన్ని పెళ్లి కొడుకుని చేస్తారు అంటారంట. సో నేను అదే చెప్పాను అనమాట. తెలిసిన వాళ్ళు చాలామంది నిజం అనుకున్నామక్క, నిజంగా పెళ్ళి ఏమనుకున్నాం, అయినా మొహరంలో పెళ్ళిళ్ళు ఏంటి అని చెప్పేసి డౌట్ వచ్చింది అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ పెట్టారు. సో కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. సో పెళ్లి కొడుకు అన్నది అబద్ధం కాదు, అది నిజమే. కాకపోతే పీర్ని పట్టుకోవడం కోసం రెడీ చేసేదాన్ని పెళ్లి కొడుకుని చేయడం అని అంటారనమాట. సో అలా మా తమ్ముడిని అయితే ఫస్ట్ టైం వాడు పీరు పట్టుకుంటున్నాడు. ఫస్ట్ టైం మేమైతే ఇంకా అలా పెళ్లి కొడుకుని చేసి ఇక్కడికైతే తీసుకొని వచ్చామన్నమాట. ఇదిగోండి ఇంత పెద్ద గొట్టం ఉంటుంది ఇక్కడ పీర్ల సావిడైతే మా ఊరిది ఇది ఈ ప్లేస్లో అనమాట. ఇంకా మా తమ్ముడు కనిపించాడా, పింక్ కలర్ టీ షర్ట్ అనమాట. మా తమ్ముడు ఫస్ట్ టైము.
పీర్ని పట్టుకోవడం ఫస్ట్ టైం అనమాట. సో ఎట్లా ఉంటాడు, నర్వస్గా ఫీల్ అవుతాడేమో, భయపడతాడేమో, అంటే ఊపు ఆపుకోగలడో లేడో అట్లా అని చెప్పేసి కొంచెం నర్వస్ అయ్యాం. కానీ చాలా బాగా అనిపించింది అనమాట. చాలా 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 బాగా అనిపించింది మా తమ్ముడు పీరు పట్టుకొని ఎగిరింది కానివ్వండి. సో మా తాతయ్య కూడా తన ఒంట్లోకి వచ్చాడనమాట. కొన్ని కొన్ని నమ్ముతాం కదా, సో అట్లాంటివి అన్నీ జరిగాయి అనమాట మా తమ్ముడు విషయంలో. భలే హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ టైం అనమాట, అయినా కూడా చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా జరిగిపోయిందనమాట.
ఇదిగోండి, ఇప్పుడు అందరూ ఇళ్ళ దగ్గర నుంచి నైవేద్యం అని పలావు అలా వండుకొని వస్తారు. అవన్నీ ఇదిగో ఇలా ప్రసాదాల్లా పెడతారు.
ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందంటే సావిడిలోకి అందరూ సారాలు తీసుకొచ్చారు, నైవేద్యాలు తీసుకొచ్చారు అని చెప్పేసి అన్నాం కదా.
ఇప్పుడు అక్కడ కడతాడు కదా, అలాగా ప్రసాదాల్లా పెడతారు.
దేవుడికి అప్పచెప్పిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళి నైవేద్యం కూడా దేవుడికి పెడతారు కదా. పెట్టిన తర్వాత ఎవరు తెచ్చింది వాళ్ళకి ప్లేట్లు ఇచ్చేస్తారు, వాళ్ళు ప్రసాదంలాగా అందరికీ పంచి పెడతారనమాట. సో ఇక్కడ నైవేద్యం ఏంటంటే పలావ్ అండ్ బెల్లం ముక్క, చికెన్ పలావులు అలాంటివి కాదు, చప్పిడి పలావ్, ఉట్టి పలావ్ అనమాట, వెజిటేబుల్ పలావు. సో ఆ పలావులోకి ఒక బెల్లం ముక్క పెట్టుకొని వచ్చేసి నైవేద్యం అప్పచెప్తారు. పానకం అనమాట, మిరియాలు అవి వేసి పాకం చేస్తారు, పానకం చేస్తారు కదా. సో ఆ పానకము ఇంకా తలా ఒక ముద్ద ప్రసాదం పెడతా ఉంటారు. పానకం తీసుకొచ్చిన వాళ్ళు కూడా పానకం ఇస్తారు. ఇంకా షర్బత్ కూడా చేస్తారు కొంతమంది. సో అలాంటివి తీసుకొస్తే అవి కూడా ప్రసాదం అయితే తీసుకున్నాము, తిన్నాం అనమాట. తర్వాత నేను నాగి ఇంక ఇక్కడంతా క్లియర్ అయిపోయిన తర్వాత వెళ్ళి దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకొని ఫొటోస్ అయితే దిగామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత దగ్గరగా దండం పెట్టుకోవడం కానీ, సావిట్లోకి అంటే లోపలికి రావడం కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. ఇంకా ఇక్కడ ఈ పంజా పీర్ల పంజాకైతే చాలా స్పెషల్ ఉందన్నమాట. అదేంటంటే పిల్లలు పుట్టడం. పిల్లలు పుడతారు ఇక్కడ మొక్కుకున్న తర్వాత అనేది నేను కళ్ళారా చూశాను అనమాట.
ఇప్పుడు అందరూ శారాలు వేసి వెళ్ళారు కదా, ఇప్పుడు ఈ శారాలన్నీ తీసి చక్కగా అన్ని సర్దేసి చక్కగా కడతారనమాట.
నాడ వేస్తారనమాట ఈ టైంలోనే, మొహరం టైంలో పీర్లను ఎగిరేసే టైంలో నాడాలు వేస్తారనమాట.
ఇగో సాపేశారు కదా, వీళ్ళందరూ కూర్చొని ఏ పీరుకా పీరు చక్కగా శారాలన్నీ తీసి చక్కగా కడతారు.
సో కొంగు పట్టుకుంటారు పీర్లు ఎగిరే టైంలో. అక్కడ ఒళ్ళు
పూలు అవి పడతాయి, అవి తినిపిస్తారు. ఇట్లా చాలా ఉంటుంది తతంగము. అది మాత్రం నేను నమ్మాను, చాలామందికి కూడా పిల్లలు పుట్టారనమాట.
ఇదండి పీర్ల సేవ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ పీర్ల సేవ దగ్గరికి వెళ్ళిపోతాము.
ఇక్కడ మొక్కుకున్న వాళ్ళకి ఏం దోషాలు ఉన్నాయి, అవి ఎలా పోవాలి ఏంటనేది క్లియర్గా చెప్తారనమాట.
పెద్దమ్మ మా పిన్న వీళ్ళిద్దరి మధ్యలో మా అమ్మ.
సో సారాలు ఇచ్చి ప్రసాద నైవేద్యం అప్పచెప్పిన తర్వాత ఇంటికి వచ్చేసి భోజనం అయితే చేసాము. మా చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, మా పిన్నాం అనమాట. సో వీళ్ళిద్దరి మధ్యలో మా అత్తయ్య, ఇప్పుడు మా అత్తయ్య లేరు కదా. సో అదే ఇంకా మేము నైవేద్యాలు అవి అప్పచెప్పిన తర్వాత మా ఆయన ముందే వచ్చేసారు.
అదిగోండి ఇందాక దొంగలు కాల్చారు కదా, అటు కూర్చుని నిప్పులు మొత్తం అక్కడ వేస్తారు.
ఈ దుంగలు అవన్నీ అయితే తీసేస్తున్నారు.
తర్వాత నిప్పుల గుండంలో పీరు పట్టుకొని తిరుగుతారు, నడుస్తారు.
ఇప్పుడు నిప్పుల గుండం చేస్తారనమాట. పీర్లు పట్టుకొని నిప్పుల గుండం తొక్కుతూ ఉంటారనమాట. సో ఏమన్నా తప్పులు చెప్తున్నట్టు అనిపిస్తే మాత్రం క్షమించండి, నాకు తెలిసి తెలియక ఏమైనా చెప్తే మాత్రము.
అలా కొట్టి అలా నిప్పు మొత్తం రాలదీసి అలా తీస్తారనమాట.
సో మోస్ట్లీ నేను అక్కడ ఏదైతే చూసానో, నాకు ఏదైతే అనిపించిందో, నాతో ఎవరైతే ఏదైతే షేర్ చేసుకున్నారో అదే చెప్తున్నాను. సో అందులో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి కదా, ఇది ఇది కాదు, ఇది ఇది కాదు అంటారు కదా.
చూసారుగా, అలా నెట్టేస్తారు.
సో అలాంటివి కూడా ఉన్నా తెలిసి తెలియక ఏమైనా చెప్తే మాత్రం క్షమించండి. దేవుడికి సంబంధించింది కదా, అందుకే చెప్తున్నాను. దేవుడికి క్షమాపణలు ఆల్రెడీ చెప్పుకున్నాను, సో మీకు కూడా అడుగుతున్నాను అనమాట. ఇంకా ఈ దుంగలన్నీ తీసేసి నిప్పుల గుండం అయితే తయారు చేస్తారు.
మోస్ట్
మోస్ట్లీ ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచేసాను. సో మీకు కూడా ఆ ఫీలింగ్ ఉండాలి, తెలియాలి అని చెప్పేసి. ఇక్కడ వాయిస్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది మీకు కొంచెం అర్థం అవ్వాలి కదా, అందుకే వాయిస్ ఓవర్ అనేది చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ వాళ్ళు రావడానికి ముందు దుంగలన్నీ తీసేస్తున్నారు. అదే పీర్లు పట్టుకుని ఎగురుతారు కదా, నిప్పుల గుండం తొక్కుతారు కదా, సో ఈ దుంగలన్నీ తీసేస్తారు. ఓన్లీ నిప్పుల వరకే ఉంచుతారనమాట. ఇదంతా క్లీన్ చేసేది, అదే దుంగలన్నీ తీసేది కూడా మేము చిన్న క్లిప్ అయితే తీసాము. సో ఇంకా ఇప్పుడైతే వర్షం ఏం పడట్లేదు, ఇందాక చినుకులు పడ్డాయి, ఇప్పుడు ఆ చినుకులు కూడా ఏం లేవు అనమాట. సో ఇదంతా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఉపవాసం ఉన్నారో, ఉపవాసం లేని వాళ్ళు కూడా పీర్ని పట్టుకుంటారు. మెయిన్లీ నిప్పుల గుండం తొక్కి పీర్ని పట్టుకునేది అయితే ఉపవాసం ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి పట్టుకుంటారనమాట. సో ఇంక ఇప్పుడు అందరినీ ఎవరైతే తొక్కడానికి వస్తున్నారో వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తారనమాట. ఇప్పుడు ఎలా అయితే సారాలు తీసుకురావడానికి ఒక చోట ఆగి అందరు ఎలా కలిసి వచ్చారో సేమ్ అలాగే అందరినీ ఒక చోటు తీసుకొచ్చి అక్కడి నుంచి అందరు కలిసి సావిడి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఒంట్లల్లో ఖచ్చితంగా దేవుడు ఉంటాడంట. దేవుణ్ణి పూనుకొని వస్తారు వాళ్ళు. సో వాళ్ళకి ఎదురుగా వెళ్ళొద్దు. ఇంకా గుండం చుట్టూ అలా తిరిగిన తర్వాత నిప్పులు తొక్కుకుంటూ వెళ్ళి పీరుని పట్టుకొని వచ్చేసి ఇంక ఎగురుతూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి వెళ్ళి ఒరిజినల్ వాయిస్ ఉంచుతున్నాను చూడండి. ఇదిగోండి మా తమ్ముడు. ఇంకా వాళ్ళని కొంచెం కంట్రోల్ చేయాలి, వాళ్ళని పట్టుకోవడానికి మనోళ్ళు ఎవరన్నా ఒకరు ఉండాలన్నమాట. సో వాళ్ళు అలాగే ఏమంటారు, ఒంట్లో దేవుడు ఉంటాడు కదా, సో దాంతోనే మైమర్చిపోయి ఉంటారనమాట. ఇంకా అందుకని కింద పడతారేమో అని చెప్పేసి సపోర్టింగ్గా మన వాళ్ళు ఎవరైనా ఉండాలన్నమాట. అలాగే ఉన్నారు. సో దీని చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత నిప్పులు తొక్కి లోపలికి వెళ్ళేసి ఎవరి పీర్లు వాళ్ళైతే తీసుకొని వచ్చేసి ఇంకా ఆడిస్తారు. ఖచ్చితంగా ఈ పీరే పట్టుకోవాలి, ఇలాగే ఉండాలి అలా ఏముండదు. వెళ్ళి ఎవరికి తోచిన పీరు అయితే వాళ్ళు పట్టుకొని ఎగురుతూ ఉంటారు. ఫస్ట్ టైం మా వాడు పట్టింది, సో ఎప్పటికీ గుర్తుంటుందని అయితే ఈ వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా అలా మా వాడైతే పీరు తీసుకురావడానికి వెళ్ళాడు లోపలికి. ఇంకా పీరు తీసుకొని అయితే వస్తాడనమాట, ఎగురుతారు. ఇక్కడ నుంచి ఒరిజినల్ పెడుతున్నాను. సో ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకా వీడియోని అయితే కంటిన్యూగా చూడండి.
ఇంకొక విషయం మీకు చెప్పాను కదండి, ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడనే కాదు, ఇక్కడ పీర్లను ఎత్తుకొని ఆడిచ్చే టైంలో నాడ వేస్తారనమాట. పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాడ వేసుకుంటారు. సో అప్పుడు వాళ్ళకి ఏ దోషం ఉంది ఏంటనేది చెప్తారు. చెప్పిన తర్వాత అది దానికి సంబంధించి ఇప్పుడు సపోజ్ నాగదోషం ఉందన్నారనుకోండి, దానికి నివారణ ఏంటనేది చెప్తారు. అది చేసిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు పుట్టారనమాట. అలా నేను దగ్గర నుంచి వెళ్ళి ప్రామిస్గా చెప్తున్నాను, దగ్గర దగ్గర ఒక 10-15 మంది దాకా అయితే చూసానమాట. నేను చూస్తుండగా నాడ వేసుకొని అదే ప్రెగ్నెంట్గా ఉండి పిల్లల్ని కన్న వాళ్ళని అయితే ఒక 10-15 మంది దాకా అయితే చూశాను. సో నాకు అదైతే బాగా నమ్మకం అనిపించింది అనమాట. సో అలా ఇక్కడ పీర్ల కొట్టం దగ్గర ఉన్న బావిలో నీళ్ళైతే ముత్తైదువులు వచ్చేసి ఎవరికైతే పిల్లలు అవ్వట్లేదో వాళ్ళకైతే పోస్తారు. తర్వాత ఇంకా ఏమంటారు తులసి మాల, సైదాకు మాల ఉంటుంది. సో ఆ మాల పట్టుకొని వాళ్ళు అలా నిల్చొని ఉంటారు. ఇలా పీర్లు ఎగిరేటప్పుడు వాళ్ళు చూసుకొని వస్తారు. వచ్చి వాళ్ళ మీద పడిద్ది అనమాట పీరు. పీరు పడిన తర్వాత ఆ మాల వాళ్ళ పీరుకి వేస్తారు. వేసిన తర్వాత వాళ్ళకి ఏముంది ఒంట్లో, ఎందుకు ఇప్పటిదాకా పిల్లలు అవ్వలేదు ఏంది అనేది చెప్తారనమాట పెద్ద ఆయన. చెప్పిన తర్వాత దానికి నివారణ కూడా చెప్తారు. అలా చేసిన తర్వాత ఇంకా ఏం చేయాలనేది కూడా చెప్తారు. అప్పుడు అందిందనుకోండి మనం ఏం మొక్కుతామో అది తీర్చేసుకోవాలి. సారాలు ఇస్తామని మొక్కుతారు, ఇంతమందికి భోజనాలు పెట్టుకుంటారు, లేదా ఇంత చందా ఇస్తానని మొక్కుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కు ఎలా తీర్చుకోవాలనుకుంటే వాళ్ళకి నచ్చిన తీరులో వాళ్ళు ఇన్ని కొబ్బరికాయలు కొడతామని మొక్కుకుంటారు. సో అలాంటివి ఉంటాయన్నమాట. ఇదైతే నేను బాగా నమ్ముతాను. ఇక్కడైతే నేను కళ్ళారు చూసిందైతే ఈ పండగకు సంబంధించింది అయితే పిల్లలు పుట్టేదన్నమాట. నేనైతే నమ్మాను కాబట్టి నాకు ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను అనమాట. మెయిన్ అది ఇందాక సగం చెప్పేసి ఆపేసాను కదా అని చెప్పేసి అయితే మళ్ళీ ఇప్పుడు ఆ ముక్క చెప్పాను.
ఇంకా
ఉన్నంతసేపు పీర్లు ఎలా ఎగురుతున్నాయి, ఏమేమి జరుగుతుంది ఏంటనేది అక్కడ ఉండి ఇంకా చాలా సేపు అయితే చూసామన్నమాట. అక్కడ గోడ పైన మా మరదలు ఉంది, నా పక్కన హుసేన్ బి అక్క, నన్నెమ్మక్క, ఇంకా మా చుట్టాలంతా ఉన్నారనమాట. అదే ఫ్రంట్ బ్యాక్ ఆన్ చేసి చూపిస్తున్నాను. సో ఇలా అయితే ఉన్నాము. పీర్లు ఎగిరిన తర్వాత ఇంకా చూసేసి ఇంటికైతే వెళ్ళి పడుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది. ఈ బ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మా ఊరి పండగ, మా ఇంటి పండగ, మా దగ్గర ఇలా జరిగింది అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే తీశాను. సో మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మెయిన్
మా తమ్ముడు ఫస్ట్ టైం పీర్ని పట్టుకుంటున్నాడు కదా, వాడికి గుర్తుండిపోవాలి, మాకు గుర్తుండిపోవాలని చెప్పేసి తీశాను. సో ఇదండి వీడియో అయితే. ఇదిగోండి మా తమ్ముడు ఇక్కడ కనిపించాడు క్లియర్గా, పీర్ని పట్టుకొని ఆడిస్తుంది.
ఇలా
ఆడిచ్చేటప్పుడు వాళ్ళ ఒంట్లో దేవుడు ఉన్నారని చెప్పేసి నమ్ముతారనమాట. ఇలా ఆడి ఆడి అలసిపోయి సొలిసిపోతారు. సో ఆ టైంలో వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ పీర్ల కొట్టంలో అయితే కాసేపు అలా పడుకోబెడతారనమాట. దాహం తీరడానికి కొన్ని నీళ్ళు కానీ పానకం కానీ అలా తాపిస్తూ ఉంటారు. ఇలా ఆడి ఆడి ఉన్న వాళ్ళని అయితే ఇదిగోండి ఇలా ఇప్పుడు ఒక ఆయన పడిపోయాడు, మళ్ళీ లేసాడు, మళ్ళీ ఎగిరాడు, మళ్ళీ ఎగిరి ఎగిరి మళ్ళీ సొలిసిపోయి పడేటప్పుడు మళ్ళీ అందరు పట్టేసుకొని లోపలి పీర్ల కొట్టంలోకి అయితే తీసుకొని వెళ్ళి పడుకోబెట్టారనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇంకా అక్కడుండి చాలాసేపు చూసాము. స్టార్టింగ్లో నేను ఎప్పుడు అంటే 2016లో అనుకుంటాను చూసినప్పుడైతే కొత్తగా అనిపించింది. అప్పటిదాకా నాకు ఈ పీర్ల పండగ గురించి కానివ్వండి ఇవేవి తెలియదు అనమాట. సో అప్పుడే నాగి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు చూసాను అనమాట. ఇంకా అది అలా ఆ సంవత్సరం నుంచి అలా కంటిన్యూగా చూస్తూ వస్తున్నాను. దగ్గర నుంచి పండగ చూడడం, పార్టిసిపేట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా మా తమ్ముడిది ఇన్వాల్వ్ అయి ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే ఈ 4 డేస్గా ఉంటున్నాం కాబట్టి అన్నీ దగ్గర నుంచి అయితే చూసానమాట. కొన్ని కొన్ని తెలుసుకున్నాను, తెలుసుకుంటూ ఉన్నాను అనమాట.
నా
7th 8th క్లాస్లో మా ఊరికి ఇలా పీర్ల పండుగ అప్పుడు వస్తే కుడుకల దండలు వేసేవాళ్ళు. కుడుకలు అంటే ఎండు కొబ్బరి గుచ్చేసి దండలా చేసేసి వాళ్ళకి వేస్తూ ఉండేది. కానీ అప్పుడు నాకు అంత తెలీదు పీర్ల పండుగ ఎలా చేస్తారు ఏంటనేది తెలియదు, ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు అన్న విషయం కూడా ఏం తెలియదు అనమాట. సో చూసాను కానీ అర్థం కాలేదు. ఇప్పుడిప్పుడు 2016లో కొంచెం తెలిసి వచ్చిందనమాట, అంతే. సో అది మా ఊర్లో అయితే కొంచెం తక్కువే, ఇక్కడ కొంచెం ఎక్కువ అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే పీరు వచ్చేసి పడిందనమాట. సో మా మీద, నా మీద, అక్క మీద అట్లా కూడా ఎవరికి ఏం తెలియలేదు. సో మేమైతే మొక్కుకొని పక్కన ఉన్నాము. వేరే ఆవిడైతే నా మీదే అని చెప్పేసి వెళ్ళి మాట్లాడారనమాట. మన ఒంట్లో ఏమైనా ఉన్నా కానివ్వండి, మనం ఏమైనా మొక్కులుండి చెల్లించకపోయినా కానివ్వండి అలా వస్తాయంట. సో మా అత్త ఏదైతే మొక్కుంది అందుకే వచ్చిందేమో అని చెప్పేసి కంగారు వచ్చింది, కానీ నా మీద కాదు వేరే ఆవిడ మీద పడింది అనమాట పీరు వచ్చేసి. సో ఆవిడ వెళ్ళి మాట్లాడింది, ఏంటో వాళ్ళు అంటే ఆ పెద్ద ఆయన ఉంటారు కానీ చెప్పారనమాట, దేని గురించి వచ్చాడు ఏంటి అనేది చెప్తారు. సో దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వాలి. ఇంకా నేనేంటంటే మా అత్తయ్య శారా ఇస్తాను మొక్కుకుందిగా, ఇవ్వలేదు కదా అందుకే వచ్చిందేమో అని అనుకున్నాను. సో నాకు సంబంధించింది కాదు, వేరే ఆవిడకి సంబంధించింది. నెక్స్ట్ ఇయర్ మాత్రం మేమైతే ఖచ్చితంగా మల్లెపూల సారా ఇస్తాను. సో ఎప్పుడు ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అనుకుంటాను, కానీ వచ్చే సంవత్సరం వరకు మా సొంత ఇంట్లో నుంచి అయితే సారా తీసుకురావాలని అయితే గట్టిగా దేవుణ్ణి కోరుకున్నాను. అదే జరగాలని మీరు కూడా ఖచ్చితంగా ఆశీర్వదించండి. ఇదిగోండి ఇలా సావిడిలో కొంతమందికి దేవుడు పూనుకుంటారు. సో వాళ్ళు కూడా వచ్చేసి ఏమంటారు పూనకంతో ఊగుతూ ఉంటారనమాట. అలా ఒక ఆవిడ కూడా ఊగుతూ ఉండే. అలా ఆవిడే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. సో చిన్న క్లిప్ అయితే ఇక్కడ తీసానమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching. ఇక్కడి నుంచి అయితే ఇంకా డైరెక్ట్ వాయిస్ పెడతాను. ఇంకొక 1 మినిట్ అలా ఉంది, చూసి ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Bye. Thank you so much for watching.